ఏం జరిగింది నా జీవితంలో, నేనేం చేయాలి అని ఒక్కసారి మనందరం కూడా ఆలోచన చేయండి. యోవేలు గ్రంథంలోనే రెండవ అధ్యాయం పదమూడవ వచనం, దేవుడైన యెహోవా కరుణా వాత్సల్యాలు కలవాడు, శాంతమూర్తి, అత్యంత కృప కలిగిన దేవుడై ఉన్నాడు. తాను చెయ్యాలని ఉద్దేశించిన కీడును చెయ్యక పశ్చాత్తాపపడును గనుక మీ వస్త్రాలను కాక మీ హృదయాలు చింపుకొని ఆయన వైపు తిరగండి. దేవునికి విరోధముగా మనము తప్పులు చేస్తూ ఉన్నాం. అవి తెలిసిన తప్పులు కొన్ని, తెలియకుండా కూడా చేసిన తప్పులు కొన్ని. దేవుడు కృప కలిగిన వాడు, శాంతమూర్తి కనుక నిన్ను పాడు చేయడం ఆయనకి ఇష్టం ఉండదు. కానీ నీ జీవితాన్ని బాగు చేయాలంటే, నీ జీవితమును మళ్ళీ కోల్పోయింది తిరిగి ఇవ్వాలంటే నీ హృదయము చింపుకో. బాల్యంలోనేమో నీకు తెలిసి తెలియక నువ్వు తీసుకున్న ఎమోషనల్ గా నువ్వు తీసుకున్న కొన్ని పనులు, నిర్ణయాలు ఈ రోజు చదువుకోవలసిన నువ్వు వెళ్లాల్సిన మార్గం, చేయాల్సిన స్నేహం దారి తప్పి ఈ రోజు నీ బ్రతుకులో ఎన్నో నష్టపోయి ఉన్నావేమో తెలియక చేసిన తప్పుల వల్ల. కానీ ఈ రోజు నువ్వు తెలిసి తెలిసి చేసినటువంటి యవన కాలములో నీ కోరిక నిన్ను వెంటాడి వెంటాడి నీ చేత చేయించరాని పనులు చేయించి వద్దనుకున్న వాటిని కూడా నువ్వు తహతహలాడి ఆరాటం పడడం బట్టి నీ బ్రతుకు ఈ రోజు చితికిపోయి, ఈ రోజు రోగాల బారిన పడిపోయి, ఈ రోజు నీ జీవితము దేవుని బిడ్డలారా అసహ్యంగా మారిపోయి, నలుగురికి దేవుని బిడ్డలారా చీపుగా మారిపోయి ఒకవేళ మన జీవితం ఉందేమో, తెలిసి తెలిసి చేసావేమో, దాని విషయంలో నువ్వు దేవుని దగ్గర నీ హృదయాన్ని చింపుకోవాలి. కొన్నిసార్లు దేవుని బిడ్డలారా లోకం మీద ఈ పాపపు వాంఛ లేకపోయినా కొన్ని ఒత్తిడులు ఉంటాయి. కుటుంబాన్ని పోషించుకోవాలి కాబట్టి తప్పుదారులు తొక్కు, ఉద్యోగం కావాలి తప్పుదారులు తొక్కు. కుటుంబాన్ని పోషించుకోవాలంటే నీవు శ్రమపడి నీ కుటుంబాన్ని నడిపించుకోవాలి. నీ ఉద్యోగాన్ని సంపాదించుకోవాలంటే కష్టపడి ఉద్యోగాన్ని సంపాదించుకోవాలి. ఫేక్ సర్టిఫికెట్లు నిన్ను దేవుని బిడ్డలారా అగాధంలో పడేస్తారు. నీ జీవితంలో ఒత్తిడి ఉన్నా, ఒకవేళ నీకు ఏదో ఒక కోరిక అది కావాలనిపిస్తా ఉందా, నీకు కోరిక ఉన్న యథార్థత విడవద్దు దేవుని బిడ్డలారా. ఇది లేకపోవడాన్ని బట్టే ఇన్ని సంవత్సరాల పంట పండకుండా నీ పంట ఎండిపోయింది. మన దేవుడు కాలాలు కంట్రోల్లో పెట్టుకున్నాడు. కాబట్టి నువ్వు మొట్టమొదటిగా చేయాల్సింది ఏంటంటే, నీ నీ జీవితంలో తెలియక బాల్యంలో, తెలిసి యవనంలో నువ్వు చేసిన పాపాలు బట్టి నీ జీవితము ఈ రోజు ఇలా నష్టపోయింది. కాబట్టి టర్న్ బ్యాక్. దేవుని బిడ్డలారా, నువ్వు మళ్ళీ వెనకకు తిరగాలి.